జై శ్రీమన్నారాయణ. అన్ని రకాలైనటువంటి అన్ని వర్గాల వారుగా ఉన్నటువంటి ఋషులంతా శ్రీరామచంద్రుణ్ణి చేరి అంటూ ఉన్నారు, ఓ మహానుభావా రామా, త్వం అస్య పృథివ్యాశ్చ మహారథ, నువ్వు ఈ భూమండలాన్నంతటిని కూడా పరిపాలించేటటువంటి ప్రభువువి నాయనా. హో రామా, శరభంగ మహామునిని అనుగ్రహించావు, తద్వారా నీకు అద్భుతమైనటువంటి కీర్తి లభించింది రామా. హో రామా, నువ్వు విరాధవధ చేశావు, తద్వారా త్రిషు లోకేషు మూడు లోకాలలో ప్రసిద్ధిని పొందావు రామా నువ్వు. అంతేకాదు, పితృభక్తిశ్చ, నీకుండేటటువంటి పితృభక్తి వలన, నీకుండేటటువంటి సత్యంచ సత్య ప్రతిజ్ఞా దీక్ష వలన, నీకుండేటటువంటి ధర్మశ్చ నీ ధార్మికత వలన నువ్వు చాలా కీర్తిని పొందావు మూడు లోకాలలో. హో రామా, నాథా అర్ధిత్వాత్ నాథ వక్ష్యామి, ఇప్పుడు మేమంతా నీ దగ్గరకు యాచకులమై వచ్చాం, మేం కొన్ని విషయాలు చెప్తాం, ఏమనుకోకు సుమా రామా. మేము చెప్పేటటువంటి విషయాలలో ఏమైనా తప్పులుంటే క్షంతుమర్హసి, మమ్మల్ని క్షమించు నాయనా రామా. అయితే ఏ రాజైతే ఆరవ భాగము పన్ను వసూలు చేసుకొని ప్రజల దగ్గర నుండి ఆ ప్రజలనే యో హరేహే బలిషడ్భాగం నచ రక్షతి పుత్రవత్, అంటే ఆరవ భాగము పన్ను వసూలు చేసుకొని కూడా ప్రజలను తన సంతానములాగా ఏ రాజైతే కాపాడడో ఆ రాజు అధర్మం పాలైనట్టే. హో రామా, ఏ రాజైతే తన ప్రజలను ప్రాణంలాగా చూసుకుంటాడో, తన ప్రాణము కంటే ఇష్టమైనటువంటి సంతానములాగా ప్రజలను చూసుకుంటాడో, వారికి ఏమేమి చెయ్యాలి అనేటటువంటి ఆర్తితోని సంతతము ప్రయత్నము చేస్తూ ఉంటాడో ఆ రాజు, అట్లాంటి రాజు ప్రాప్నోతి శాశ్వతీం రామః కీర్తిం సబహువార్షికీం, చాలా కాలము చరిత్రలో నిలబడిపోయి ఉండేటటువంటి అద్భుతమైనటువంటి కీర్తిని పొందుతాడు అట్లాంటి రాజు.
రామా, అంతేకాదు, ప్రజలను తన సంతానములాగా చూసుకునేటటువంటి రాజు బ్రహ్మణః స్థానం ఆసాద్య బ్రహ్మలోకాన్ని పొందుతాడు రామా. అంతేకాదు, బ్రహ్మలోకాన్ని పొంది కూడా తత్ర చాపి మహీయతే, అక్కడ కూడా పూజింపబడతాడు రామా. అంటే ప్రజలను సంతానములాగా చూసుకునేటటువంటి రాజుకి అంత గొప్ప లాభము ఉంది రామా. మేము మేమేం చేస్తున్నామని నువ్వు అనుకుంటావేమో, మేమేం పన్నులు కడుతున్నామో అని నువ్వు అనుకుంటావేమో. మేమంతా మునులం. మేమేం చేస్తున్నాం ఇక్కడ? దుంపలు పండ్లు తింటూ తపస్సు చేస్తూ అద్భుతమైనటువంటి ధర్మాన్ని పుణ్యాన్ని మేము తపశ్శక్తిని సంపాదిస్తున్నాము రామా. అయితే మేమేం చేస్తామంటే మా తపశ్శక్తిలో నుంచి నాలుగవ భాగం తత్ర రాజ్ఞః చతుర్భాగః ప్రజాధర్మేణ రక్షతః, ప్రజలను కన్న తండ్రిలాగా చూసుకునేటటువంటి రాజుకి మేము మా తపశ్శక్తిలో నుంచి నాలుగవ భాగాన్ని పన్నులాగా చెల్లిస్తూ ఉంటాము రామా అంటూ మునులందరూ కలిసి శ్రీరామచంద్రుడికి చెబుతూ ఉన్నారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.